కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలోని తంగరదన గ్రామంలో వెలిసిన శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి 29వ ఆరాధన మహోత్సవం ఘనంగా జరిగింది. భక్తాదులకు కొలిచిన వారికి కొంగు బంగారమై ప్రతి ఒక్కరి కోరికలను తీరుస్తూ వెలిసిన చింతలముని నల్లారెడ్డి స్వామి ఆరాధన మహోత్సవానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి తమ మొక్కుబడులను చెల్లించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు మరియు స్వామివారి కృప ఆశీర్వాదం పొంది ధన్యులవుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భజన మండలి వారు ఈ రోజు రాత్రికి ఉపన్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హరీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హరీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హరీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హరీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హరీం శ్రీం మహాలక్ష్మీ.
మరియు పంచామృతాభిషేకము లక్ష్మీనారాయణులకు మరియు సుదర్శన హోమము, లక్ష్మీ హోమము, ఆదిత్యాది నవగ్రహ దేవత హోమము, బలి, పూర్ణాహుతి సమస్తము కార్యాలు జరిగినాయి. తర్వాత కలశ ఉద్వాసన, కలశ మార్జన అంటే ఆ కలశంలో నీళ్ళన్నీ కూడా భక్తాదులపై ప్రోక్షించడము, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. శ్రీ లక్ష్మీ నల్లారెడ్డి స్వామి వారి ఆరాధన సమయంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసినామని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గణరాజ్య వెంకట హరినాథ్ శర్మ మా పేరు.
వచ్చి ఈ చుట్టుముట్టు గ్రామ పల్లెలందరూ జనాలు ఇక్కడ వచ్చి భోంచేసుకొని ఇక్కడ స్వామికి తీర్థప్రసాదం తీసుకొని స్వామి సేవ అర్పించుకొని వాళ్ళు తీర్థప్రసాదం తీసుకొని వాళ్ళు ఈరోజు ఎట్లా ఉన్నా సాయంత్రం వరకు వాళ్ళు ఉండి తీసుకుని పోతున్నారంట. రాత్రి ఈరోజు ఉపన్యాసం ఉంటుంది, ఈరోజు గీతాపన్యాసం ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి కూడా ఈరోజు ఉంటారు. ఇక్కడ ఆధ్యాత్మికంగా జరుగుతూ ఉన్నది. ఇప్పుడు 29 సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నది ఈ ఆధ్యాత్మికం కూడా.
పేరు పేరు
రాజన్న, అవి ఏమైనా వంట ఏమైనా తీస్తారా రాజన్న?
పేరు పి రంగన్న, తంగరదన,
వద్దా? వంట ఏమైనా తీస్తారా?
పులికొండ రంగన్న.
పులికొండ రంగన్న.
కార్యక్రమము ఇప్పుడు 29వ ఆరాధన. నల్లారెడ్డి చింతలముని స్వామి భక్తులు కోరుకున్న వారికి కోరినంత వరాలు ఇచ్చే దేవుడని నమ్మకంగా మా గ్రామ ప్రజలు, మరి చుట్టుముట్టు గ్రామ ప్రజలు వేరే కర్ణాటక నుంచి కానీ, బళ్ళారి నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ ఇక్కడ ఈ నమ్మకంగా ఈ ఊరికి వచ్చి ఈ దేవుణ్ణి మొక్కుతూ వాళ్ళు కోరికంగా మేము వాళ్ళకి సదుపాయాలు చేస్తూ అన్నదానం జరుపుతున్నాము. అందరూ కలిసికట్టుగా దీంట్లో కులమత భేదాలు లేకోకుండా మేము చేస్తున్నాం ఈ కార్యక్రమము. అందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మా గ్రామ ప్రజలు చాలా బాగా అన్ని కలిసికట్టుగా ఈ దేవుని పని అంటే మా ఊర్లో ఏమాత్రం తేడా లేకోకుండా ప్రతి ఒక్కరూ నేను నాది అనుకోకుండా మనది అని చేసి సామాన్యంగా తంగడదం గ్రామంలో మేము కలిసికట్టుగా అందరూ కులమత భేదాలు లేకుండా ఏ పనైనా జయప్రదంగా చేస్తున్నాము. అందుకు మా గ్రామ ప్రజలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ న్యూస్ 9 న్యూస్కి కానీ, జై Andhra, మా news మానూసు వీళ్ళంతా మాకు ఇక్కడికి వచ్చి మాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Andhra news 9
ఎందుకంటే ఇలాంటి కార్యక్రమము మేము వీళ్ళు వచ్చి చేస్తారని కానీ అనుకోలేదు, ఇప్పుడు వచ్చి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ జనాలు అన్ని చూస్తే కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మేమే కాదు, ప్రతి ఒక్కరు చూసే వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మా దేవుడు నమ్మకంతోనూ, మా దేవుని మీద నమ్మకంతోనూ ఇక్కడంతా జనాలు కూడా అందరూ బాగా చేస్తున్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు. మేము మా గ్రామ ప్రజలు అందరూ కూడా తరపున అందరికీ నమస్కారాలు చేస్తూ ఈ ఆరాధన జయప్రదంగా చేయాలని కోరుతున్నాం. నా పేరు తంగరడోణ గ్రామం, ఎం హర్నాథ్ రెడ్డి, కర్నూలు జిల్లా ఆస్పరి మండలం.